హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, అయితే ఈరోజు నా ఛానల్కి టెన్ కే ఫాలోవర్స్ అయ్యారండి. సో ఆ సందర్భంగా నేను వీడియో షేర్ చేయాలి అనుకున్నానండి. ఇప్పుడు చూసిన వెంటనే కూడా మీతో ఈ ఈ విషయాన్ని షేర్ చేయాలనిపించింది. ఎందుకంటే అంటే మనం ఏదైనా సంతోషంగా ఉన్నామంటే అది అందరితోనూ పంచుకోవాలి కదా. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు వెంటనే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, కటింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఆల్రెడీ సీజన్ కదా మనకి, అంటే ఫుల్ బిజీగా ఉన్నామన్నమాట సీజన్ కాబట్టి అస్సలు ఖాళీ లేదండి. కాకపోతే ఏంటి అంటే ఇంకా వీడియో అయితే షేర్ చేయాలి అనేసి టెన్ కే ఫాలోవర్స్ అంటే నాకు చాలా పెద్ద విషయమేనమాట, చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే వంద సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు కూడా మేము చాలా అంటే వంద సబ్స్క్రైబర్స్ అవ్వడానికి కూడా మేము చాలా ఇబ్బంది పడ్డామండి. సో అక్కడి నుంచి అది దాటుకుని ఈరోజు మేము పదివేల సబ్స్క్రైబర్స్ వరకు వచ్చాము అనేసి అంటే అంటే అది నా దృష్టిలో చాలా పెద్ద విషయం అనమాట. సో ఈ సందర్భంగా మీతో ఈ విషయాన్ని షేర్ చేయాలనుకుంటున్నానండి. దాంతోపాటు ఏంటి అనేసి అంటే చిన్న స్టోరీ అనేది మీకు చెప్పాలనుకుంటున్నానండి. నేను అసలు అంటే స్టార్టింగ్ నుంచి నాకు సింగిల్ సబ్స్క్రైబర్ నుంచి పదివేల సబ్స్క్రైబర్స్ వరకు ఎలా రీచ్ అయ్యాను అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది, కొత్తగా టైలరింగ్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుందండి. సో అందుకని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఆదరించండి. ఎందుకంటే ఇంకా అంటే ఇంకా ముందుకి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. మనస్ఫూర్తిగా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా thank you అండి, thank you so much. ఓకేనా? వీడియోస్ ఆల్మోస్ట్ వీడియోస్ అయితే స్టార్ట్ చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ పైనే అవుతుందండి. అయితే నేను వీడియోస్ అనేవి సరిగా పోస్ట్ చేయలేకపోయేదాన్ని అనమాట. ఎందుకంటే నాకున్న బిజీ అనమాట. ఎందుకు మెయిన్ ఏంటి అంటే తెలుసు కదండి, టైలరింగ్ షాప్ అంటేనే ఖాళీ ఉండదండి ఎవరికైనా కూడా. కస్టమర్స్కి రావడం అన్నీ మనమే చూసుకోవడం అన్నీ ఉంటాయి కదా. సో అందుకని వీడియోస్ అయితే షేర్ చేయలేకపోయేదాన్ని. మెయిన్ ఏంటంటే టైం సరిపోయేది కాదు. పోనీ ఎప్పుడైనా వీడియో పెడదాము అనేసి అంటే కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలి అంటే భయపడేదాన్ని అనమాట. ఏం మాట్లాడాలి ఏంటనేది అంటే మన దగ్గర కంటెంట్ ఉందండి. కాకపోతే ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. మన దగ్గర టాలెంట్ ఉండి అంటే మన దగ్గర టాలెంట్ ఉండి మనం అంటే ఇప్పుడు ఏదైనా బయట ఏదైనా అవ్వచ్చండి, ఈ టైలరింగే కాదు, ఏదైనా మన దగ్గర టాలెంట్ ఉంది అనేసి అంటే యూట్యూబ్లో కంపల్సరీగా ఒకసారి కాకపోతే ఒకసారి లేట్ అయినా కూడా సక్సెస్ అనేది వస్తుంది అనమాట. కాకపోతే మనం ఆ సక్సెస్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయాలండి. మధ్యలో గివ్ అప్ ఇచ్చేయకూడదు, డ్రాప్ అయిపోకూడదు. కానీ మనలాంటి వాళ్ళకి రీచ్ అవ్వ మనలాంటి వాళ్ళు వీడియోస్ అనేవి పెట్టినప్పుడు అవి పాపులర్ అవ్వాలి అంటే కనుక కొంచెం టైం పడుతుంది కంపల్సరీగా, దాని ఓపికతో వెయిట్ చేయాలన్నమాట. మేము ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మా దగ్గర ఉన్న సబ్స్క్రైబర్స్ ఫస్ట్ ఒక నెంబర్తోనే కదా స్టార్ట్ చేస్తామండి, ఎవరైనా కూడా అంతే. అప్పుడు ఒక ట్వంటీ థర్టీ అలా ఉండేవారు అనమాట. ఉంటే ఒక సబ్స్క్రైబర్ పెరిగారనుకో, అబ్బా ఈరోజు నా ఛానల్కి ఒక సబ్స్క్రైబర్ వచ్చారని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళమండి. అంత హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళమే ఇప్పుడు పదివేల సబ్స్క్రైబర్స్ వచ్చినా కూడా సేమ్ అదే ఫీలింగ్ అనమాట. అమ్మ ఈరోజు పదివేల సబ్స్క్రైబర్స్ అయ్యారే మా ఛానల్కి అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు ఈ సబ్స్క్రైబర్స్ అనేది రావడం అంటే అంత విషయం అంత తేలికైన విషయం ఏమి కాదండి. మీకు నచ్చి అంటే మేము చెప్పిన కంటెంట్ అనేది మీకు నచ్చి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇంతవరకు రీచ్ అవ్వగలం అనమాట. అది ఎవరైనా కూడా అంతే కదండి. అంటే ఇరవై ముప్పై సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు అబ్బా వంద సబ్స్క్రైబర్స్ అవుతారు అసలు మన ఛానల్కి నిజంగా అని అనిపించేదండి. వంద సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత అమ్మ వంద సబ్స్క్రైబర్స్ అయ్యారు, వెయ్యి సబ్స్క్రైబర్స్ అసలు అవుతారా మన ఛానల్కి, నిజంగా అవుతారా, ఏంటి అసలు ఎప్పటికి అవుతారు, నిజంగా ఇది జరుగుద్దా అన్న ఫీలింగ్లో ఉండేవాళ్ళం అనమాట. అయితే వెయ్యి సబ్స్క్రైబర్స్ కూడా బాగానే అయ్యారండి. సో అలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నా ఛానల్ అనేది డెవలప్ అయ్యిందనమాట. ఒకసారి అలా పైకైతే వచ్చేయలేదండి. ఎందుకంటే నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు చెప్పాను కదా. నా స్టార్టింగ్ వీడియోస్ చూడండి, నేను కెమెరా ముందుకు వచ్చి మాట్లాడాలి అంటే చాలా భయపడుతూ మాట్లాడేదాన్ని అనమాట. సో అందుకని కంటెంట్ ఉంది నా దగ్గర, కానీ వీడియోస్ చేయాలి అంటే భయం. ఏదైనా వీడియో పెట్టాలంటే అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది భయం అనమాట. ఆ తర్వాత ఆ తర్వాత ఇంకా నేనే రియలైజ్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు నేను నా దగ్గర ఎంతోమంది కస్టమర్స్ ఉన్నారండి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా నాకే ఫోన్ చేసి అడగడం, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా వాళ్ళతో నేను చాలా ఫ్రెండ్లీగానే ఉంటాను నా కస్టమర్స్ అందరితో కూడా. ఇంచుమించుగా నాకు ఒక వన్ కే కస్టమర్స్ ఉన్నారండి. ఇప్పుడంటే ఒక వన్ కే ఉన్నారు. అంతకుముందు స్టార్టింగ్ వాళ్ళని కూడా సింగిల్ పర్సన్తోనే స్టార్ట్ చేశానండి. అయితే ఎంత కస్టమర్స్ ఉన్నారు కదా నాకు, ఎంత కస్టమర్స్తో నేను బాగానే మాట్లాడుతున్నాను కదా, నేనెందుకు అసలు వీడియోస్ చేయలేకపోతున్నాను అని చెప్పి నాకు నేనే రియలైజ్ అయ్యి వీడియోస్ అంటే నా కస్టమర్స్తో నేను ఎలా మాట్లాడుతున్నాను, ఎంత ఫ్రీగా ఉంటున్నాను అనేది నేను మైండ్లో పెట్టుకుని ఇంకా వీడియోస్ కూడా నేను అలా చేయడం స్టార్ట్ చేశాను అనమాట. చేసినప్పటి నుంచి కూడా వీడియోస్ అయితే మంచి రీచే వస్తుందండి. మీరు అందరూ కూడా నన్ను ఆదరించారు. సో అందుకని ఈరోజు నేను పదివేల సబ్స్క్రైబర్స్తో మీ ముందున్నాను అనమాట. అయితే ఇప్పుడు చెప్పాను కదండి, సక్సెస్ అనేది ఏది కూడా మనకు అంత ఫాస్ట్గా వచ్చేదనమాట. ఇప్పుడు టైలరింగ్లో కూడా అంతేనండి. ఇప్పుడు ఎవరైనా ఒకవేళ కొత్త వాళ్ళు ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళు చూస్తున్నారంటే కనుక వాళ్ళకి కూడా ఈ పాయింట్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అదేంటి అంటే ఇప్పుడు టైలరింగ్ అనేది వెంటనే మన దగ్గరకు వచ్చి పది బ్లౌజులు ఇచ్చేయరండి. వెంటనే ఎవరైనా ఇప్పుడు మీరు కుడుతున్నారు కదా అని చెప్పి మన దగ్గరికి ఎవరు వచ్చి పది బ్లౌజులు ఇచ్చారు. అందులో కొత్తగా కుడుతున్నారు అంటే అంత బేగా ఎవరు ఇవ్వరనమాట. నేను స్టార్టింగ్ ఇప్పుడు నాకు ఈ ఫీల్డ్లోకి వచ్చి నాకు టెన్ ఇయర్స్ అవుతుందండి. టెన్ ఇయర్స్ నుంచి కూడా నేను కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్దిగా ఎదుగుతూ వచ్చానమాట. ఇప్పుడు నాకు స్టా ఇది అంతా కూడా ఒకసారి వచ్చేసి ఈ సక్సెస్ అంతా ఒకసారి వచ్చేసి నాకు ఒకసారి వెయ్యి మంది కస్టమర్స్ వచ్చేసి జరిగింది కాదండి. ఎందుకంటే నేను స్టార్టింగ్లో కూడా చాలా ఫేస్ చేశాను. ఎలా అనుకుంటున్నారు నేను అంటే, నేను ఫిఫ్టీ రూపీస్కి జాకెట్ కుట్టిన కుట్టింది నేనే. అదే ఈ రోజున ఒక కస్టమర్ వస్తే యాభై వేలు బిల్లు వేసేది కూడా నేనేనమాట. అదేంటి అనేసి అంటే మేము చేసిన హార్డ్ వర్క్ అండి, చాలా ఉంది. బ్యాక్ సైడ్ హార్డ్ వర్క్ అనేది చాలా ఉంటుంది అనమాట. అది ఒక అంటే ఇప్పుడు అది మనం ఫేస్ చేయగలిగితేనే, ఆ హార్డ్ వర్క్ని మనం యాక్సెప్ట్ చేసి మన లైఫ్లో మనం ఏదైనా సాధించాలి అంటే ఇలాంటి హార్డ్ వర్క్ చేయాలి మనం అని చెప్పి మనం అనుకున్న రోజునే మనకి సక్సెస్ అనేది వస్తుంది అనమాట. అంతేగాని త్వరగా వెంటనే వచ్చేయాలి సక్సెస్, నేను షాప్ నేను షాప్ పెట్టాను, లేకపోతే నేను మిషన్ నేర్చుకున్నాను కదా, నాకు ఇన్ని బ్లౌజులు వచ్చేయాలి, ఇన్ని జాకెట్లు వచ్చేయాలి, నాకు వెంటనే డబ్బులు వచ్చేయాలంటే అసలు ఇది దేంట్లోనూ రాదనమాట. అది ఎందులోనూ కూడా రాదండి. నాకు అంత దాని గురించి ఇంత పట్టు ఉండి కూడా నేను వీడియోస్ చేసిన వీడియోస్లో నాకు ఇప్పుడు పదివేల సబ్స్క్రైబర్స్ రావడానికి almost four and half years పట్టిందనమాట. కొంత అయితే నేను పెట్ వీడియోస్ పెట్టకపోవడం కారణం అయితే కొంత కూడా ఏంటంటే మనం రీచ్ అవ్వడానికి టైం పడుతుంది ఏదైనా కూడా, ఏదైనా అంతేనండి. నాకు టైలరింగ్లో కూడా అలాగే అయ్యింది. స్టార్టింగ్ నుంచి చెప్పాను కదా మీకు, ఏదైనా కూడా టైం పడుతుందండి. ఏది కూడా ఇప్పుడు మనం కొత్తగా నేర్చుకున్నాం కదా అని చెప్పి మన దగ్గరకు వచ్చి ఎవరు పది బ్లౌజులు ఇచ్చారు అంటే నా చేతిలో అమౌంట్ పెట్టి ఫ్రీగా జాకెట్లు కుట్టిన రోజులు కూడా ఉన్నాయండి అవతల వాళ్ళకి. అదే ఈరోజు నేను ఏంటంటే నేను ఇప్పుడు కుట్టాను అనేసి అంటే ఖచ్చితంగా నిలబెట్టి తీసుకోగలను ఈరోజు. అప్పుడు లే తెలిసిన వాళ్ళు ఎవరైనా బ్లౌజ్ కుట్టండి అమ్మా, నువ్వే తీసుకొచ్చేసి అమ్మా అంటే నేను బయటికి వెళ్ళి షాప్కి వెళ్ళి బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి వాళ్ళకి కుట్టి అప్పు చెప్పేదాన్ని. వాళ్ళు నాకేమీ అమౌంట్ ఇచ్చేవారు కాదనమాట. ఇప్పుడు ఈ రోజున నేను ఏదైనా బ్లౌజ్ కుట్టాను అనేసి అంటే ఇంత రేట్ అనేది ఫిక్స్ అవుతుంది. మా ఏరియాలో కాస్ట్ ఎక్కువ తీసుకునేది నేనే అనమాట. ఎందుకు అనేసి అంటే ఫినిషింగ్ ఫిట్టింగు అంత నీట్గా ఇస్తాను, అంత పర్ఫెక్ట్గా ఇవ్వగలను, టైం టు టైం ఇస్తాను కాబట్టి అండి. ఏదైనా అంటే నేను ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అనేసి అంటే ఇప్పుడు మన ఇప్పుడు మనం సక్సెస్ అవ్వాలి ఏదైనా ఒక విషయంలో, ఒకవేళ టైలరింగే చూసుకోండి లేకపోతే యూట్యూబే చూసుకోండి, సక్సెస్ అవ్వాలి అనేసి అనుకుంటే కనుక కంపల్సరీగా మనం బ్యాక్ సైడ్ హార్డ్ వర్క్ అనేది చాలా చేయాలన్నమాట. యూట్యూబ్లో కూడా అంతేనండి, వీడియోస్ చేయడానికి మాకు చాలా టైం పడుతుంది. ఒకసారి నేను ముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశానండి, ఏదైనా మేము ఒక వీడియో చేయాలి అంటే కనుక నాకు almost five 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 hours six hours అలా పట్టేస్తుంది అనమాట. సో ఆ టైంని నేను వేస్ట్ చేసుకో వేస్ట్ చేసుకుంటేనే నేను మీకు వీడియో అనేది షేర్ చేయగలనండి. ఆ టైంలో నేను ఎందుకు వీడియో వేస్ట్ చేసుకోవాలి, ఆ టైం అంతా నేను ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, ఆ టైంలో నాకు నాలుగు బ్లౌజులు కుట్టుకుంటే నాకు డబ్బులు వచ్చేస్తాయి కదా నేను అని ఆలోచించుకున్నాను అనుకో, ఈరోజు నాకు ఈ పదివేల సబ్స్క్రైబర్స్ ఉండరు, ఎంతమంది ఎంతమంది నాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉండదనమాట. ఎందుకంటే నాకు ఈ సక్సెస్ అనేది ఇది కూడా కావాలి, నాకు ఛానల్ కూడా కావాలి, ఇందులో కూడా నేను సక్సెస్ అవ్వాలి అనుకున్నాను కాబట్టి కొన్ని కొన్ని వదిలేసుకున్నాను అనమాట. వదిలేసుకుని దీనికి కూడా నేను వీడియోస్ అనేవి పెట్టడం స్టార్ట్ చేశానండి.
అలాగే నా ఇన్స్టాగ్రామ్లో కూడానండి, ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా ఫాస్ట్గా ఫాలోవర్స్ అయితే వస్తున్నారు. అయితే ఇన్స్టాగ్రామ్ కూడా నేను పెట్టడం చాలా లేట్గా పెట్టానండి. ఇన్స్టాగ్రామ్ అయితే ఎప్పటి నుంచో ఉంది. నేను యూట్యూబ్ ఒకటే స్టార్ట్ చేశాను, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏది యూస్ చేసేదాన్ని కాదనమాట. లాస్ట్ ఇయర్ ఇన్స్టాగ్రామ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంచుమించుగా ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ అవుతుందేమోనండి అంతే నేను ఇన్స్టాగ్రామ్ అయితే స్టార్ట్ చేసి. ఇప్పటికే నాకు సెవెన్ థౌజండ్ దాటారు, సెవెన్ సెవెన్ పాయింట్ ఫైవ్కే అయ్యింది. చాలా ఫాస్ట్గా రీచ్ అవుతున్నారనమాట. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఫాలోవర్స్ వస్తున్నారండి. మీ అందరికీ కూడా thank you అండి, thank you so much. అయితే ఈ పదివేల సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా మీతో చిన్న స్టోరీ అనేది షేర్ చేసుకున్నాను. మీకు అందరికీ అర్థమై ఉంటుందండి. అది ఏంటి అనేసి అంటే, మనం ఏదైనా కూడా హార్డ్ వర్క్ చేస్తేనే కానీ మనకి సక్సెస్ అనేది రాదు, అది ఎందులో అయినా కూడానండి. చాలామంది అనుకుంటారు కదా, యూట్యూబ్లో వీడియోస్ చేసి అంటే పోస్ట్ చేసి వాళ్ళకి ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి దీని కష్టం ఏంటి అనేది. ఓకేనండి, అంటే అంత బేగా ఏ సక్సెస్ కూడా అంత బేగా రాదనమాట. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉందండి ఈ టెన్ కే ఫాలోవర్స్ అయినందుకు. మీరందరూ కూడా నన్ను ఆదరించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినందుకు thank you అండి, thank you so much. అలాగే నా ఛానల్ని ఆదరించండి. మంచి మంచి వీడియోస్, మీకు తెలియని టిప్స్ అన్నీ కూడా నేను షేర్ చేస్తూనే ఉంటాను. నేను షార్ట్ వీడియోలో చాలా టిప్స్ అయితే షేర్ చేస్తానండి, ఒకసారి షార్ట్ వీడియోస్ కూడా చూడండి, ఓకేనా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా. నెక్స్ట్ సెలబ్రేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.